మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలోనే దుబ్బాక నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్కు ఎక్కువ ఓట్లు వచ్చాయని మాజీ మంత్రి siddipet ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. ఎక్కువ ఓట్లు రావడానికి నియోజకవర్గ ప్రజాప్రతినిధుల కృషి మరువలేనిదన్నారు. siddipet జిల్లా దుబ్బాక పట్టణంలో స్థానిక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ ఆత్మీయ సన్మానం ఏర్పాటు చేశారు. జడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీ సభ్యులు అదేవిధంగా కొద్ది నెలల క్రితం సర్పంచ్ పదవీకాలం పూర్తయిన సందర్భంగా వారందరికీ సన్మానించి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ప్రజాప్రతినిధులను ఉద్దేశించి మాట్లాడారు. పదవికి మాత్రమే విరమణ, పనికి సేవలకు కాదన్నారు. ఈసారి ఓడినం, వచ్చేసారి గెలిచి తీరుతామని, మళ్లీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే అని ధీమా వ్యక్తం చేశారు.
మీరు పదవీ విరమణ పొందుతున్న సందర్భంలో మిమ్మల్ని గౌరవించాలి. 5 ఏళ్ళు కష్టపడి పనిచేసినారు. మధ్యలో 2 ఏళ్ళు కరోనా వచ్చినా కూడా కరోనాను లెక్క చేయకుండా మా ఎంపీపీలు, మా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కష్టపడి పనిచేశారు. ఇంత బాగా పనిచేసి ప్రజాసేవ చేసి ప్రభాకరన్న గెలుపులో అద్భుతంగా కృషి చేసిన మీ అందరినీ ఇలా గౌరవించాలని ప్రభాకరన్న మీటింగ్ పెట్టడం చాలా సంతోషం. ఈ కార్యక్రమం నిజంగా మంచి కార్యక్రమం ప్రభాకరన్న పెట్టింది. అసలు ముందుగా మీ దుబ్బాకను మీ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలోనే మంచి మెజార్టీ తెచ్చిన నియోజకవర్గంగా దుబ్బాక నిలబెట్టినందుకు మీకు నా హృదయపూర్వకమైన అభినందనలు. మీకు, ప్రభాకర్ అన్నకు, అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. చాలా కష్టపడి పనిచేసినారు. అయితే ఒక్క విషయం నేను మీకు చెప్పాలి, పదవికి విరమణ ఉంటుంది తప్ప ప్రజాసేవకు విరమణ ఉండదు. ఎంపీటీసీ దిగిపోయింది, రేపు నుంచి మాకేం సంబంధం లేదు అనుకోకూడదు. విరమణ పదవికి ఉంటుంది, ప్రజాసేవకు విరమణ ఉండదు. మీరు హత్యలు జరుగుతూ ఉన్నాయి, లా అండ్ ఆర్డర్ ఆగమైపోయింది, రైతు బంధు అయితే దిక్కే లేదు. కేసీఆర్ ఉండగా జూన్ నెలలో ఖచ్చితంగా రైతు బంధు పడ్డది. ఇలా జూలై వచ్చినా ఒక్క రూపాయి కూడా రైతు బంధు ఇవ్వకుండా ఇలా రైతులు